Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
ఖమ్మంలో గంజాయి మాఫియా కలకలం రేపింది. భారీగా గంజాయితో పాటు రివాల్వర్, తుపాకులు పట్టుబడ్డాయి. మొదటిసారి గంజాయితో పాటు వెపన్స్ పట్టుకున్నారు ఎక్సైజ్ అధికారులు. ఒక పిస్తోల్, ఐదు రివాల్వర్లు, నలభై బుల్లెట్స్, పన్నెండు ఖాళీ మ్యాగజైన్లు స్వాధీనం చేసుకున్నారు. కేరళ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా వెపన్స్ స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. నలుగురిపై కేసు నమోదు చేశారు. మధ్యప్రదేశ్ భోపాల్ నుంచి వెపన్స్, ఒడిషా వెళ్లి క్వింటాళ్ల కొద్దీ గంజాయి కొనుగోలు చేసి తరలిస్తున్నారు. ఖమ్మంలో గంజాయి మాఫియా కలకలం రేపింది. భారీగా గంజాయితో పాటు రివాల్వర్, తుపాకులు పట్టుబడ్డాయి. మొదటిసారి గంజాయితో పాటు వెపన్స్ పట్టుకున్నారు ఎక్సైజ్ అధికారులు. ఒక పిస్తోల్, ఐదు రివాల్వర్లు, నలభై బుల్లెట్స్, పన్నెండు ఖాళీ మ్యాగజైన్లు స్వాధీనం చేసుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భూపాల్ ఫోన్ లైన్లో అందిస్తారు. భూపాల్.
సంతోష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గంజాయి అక్రమ రవాణా కావటం కామన్, కానీ ఈసారి మాత్రం గంజాయితో పాటు తుపాకులు కూడా అక్రమంగా రవాణా అవుతున్న విషయం వెలుగులోకి రావడంతో ఇటు పోలీస్ శాఖ కానీ ఎక్సైజ్ శాఖ కానీ ఆ ఆందోళనకి ఆశ్చర్యానికి గురైన పరిస్థితి ఏర్పడింది. ఆ అంటే రెండు రోజుల క్రితం దీనికి సంబంధించిన వివరాలు కొన్ని వచ్చాయి. భద్రాచలం వద్ద ఒక కారులో వెళ్తున్న వాళ్ళు అనుమానాస్పదంగా ఉండటంతో వాళ్ళని అంచనా వేసి వాళ్ళ గురించి ఆ సమాచారం తీసుకున్న తర్వాత అక్కడ సెల్ ఫోన్ల ద్వారా వీళ్ళు ట్రాక్ చేయడంతో ఆ తుపాకులు కూడా వెళ్తున్న ఒక ఐచర్ ఐచర్ లారీని కూడా పట్టుకోవడం జరిగింది. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఈ ఘటన జరిగింది. దీనికి సంబంధించి ఒరిస్సా నుంచి ఒరిస్సా నుంచి గంజాయి అనేక ప్రాంతాలకి, అంటే భద్రాచలం మీదుగా ఇటు ఆ మధ్యప్రదేశ్ కావచ్చు, హైదరాబాదు, తమిళనాడు, కేరళ ఈ ప్రాంతాలకి సరఫరా అవుతుంది. ఈ నేపథ్యంలో భద్రాచలం పాల్వంచ ఏరియాలో పోలీసులు అదేవిధంగా ఎక్సైజ్ వాళ్ళు కూడా కట్టుదిట్టంగా ఆ తనిఖీలు చేస్తున్నారు. అయితే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం సంబంధించిన వాళ్ళు తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో ఈ గంజాయి తరలిస్తున్న ఐచర్ వాహనం పట్టుబడింది. దాంట్లో తనిఖీలు చేస్తుంటే గంజాయి ఎనభై ఎనభై కిలోల గంజాయి, సుమారు యాభై మూడు లక్షల విలువ చేసే గంజాయి పట్టుబడింది. అయితే అందులో ఆ ఇంకా అనుమానాస్పదంగా తనిఖీ చేయగా అందులో రివాల్వర్లు కూడా ఆ ఉండటంతో కొంత ఎక్సైజ్ పోలీసులు ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే ఆ అంటే రివాల్వర్లు ఉండటంతో దానికి సంబంధించిన పోలీసులకు కూడా సమాచారం అందించడం జరిగింది. దీంతో ఎక్సైజ్ పోలీసులు దీన్ని విచారణ కొనసాగిస్తారు. అయితే ఆ మారణాల మారణాయుధాలన్నీ కూడా కేరళలోని కొచ్చికి తరలిస్తున్నట్టుగా ఆ పోలీసులు ఎక్సైజ్ శాఖ వాళ్ళ అంటే విచారణలో తెలిసిన పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించి బిలాల్ అనే వ్యక్తిని ఆ అదుపులోకి తీసుకున్నారు. అతనితో పాటు మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ బుల్లెట్లు సరఫరా అనేది బుల్లెట్లు కానీ తుపాకులు కానీ ఎక్కడికి సరఫరా అవుతున్నాయి అనేది ఇంకా కొంత లోతుగా విచారణ చేయడం కోసం ఎక్సైజ్ శాఖ దీన్ని పోలీస్ శాఖకి అప్పగించడం జరిగింది. ఆ కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ మీడియా సమావేశం కూడా దీనికి సంబంధించి వివరాలు అందించారు.
Right
మొత్తం మీద ఇప్పటి వరకు దాదాపుగా గంజాయికి సంబంధించి పెద్ద సంఖ్యలో అటు ఒడిశా, ఆ కొంత ఛత్తీస్గఢ్ కొంత బోర్డర్ నుంచి భద్రాచలం మీదుగా అనేక ప్రాంతాలకి సరఫరా అవడం అనేది కామన్ గా జరిగింది.
right
కానీ ఇప్పుడు తుపాకులు కూడా వెళ్ళటం అనేది కొంత ఆందోళన కలిగించే.
right thank you Bhupal.
Further ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తారు. దానికి ఎక్కడ డెస్ ఆరిజిన్ ఎక్కడ, డెస్టిన్ ఎక్కడ, అది దాని పర్పస్ ఏంటి అనేది పోలీసు విచారణలో పూర్తి స్థాయిలో తెలుస్తుంది. ఎందుకంటే ఎయిచర్ ప్లస్ కారు రెండింటిలో దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఎయిచర్లో నైంటీ టూ కేజెస్ ఉంది. నేను చెప్పిన ఈ రివాల్వర్లు కానీ, బుల్లెట్స్ కానీ, మ్యాగజైన్స్ కానీ కారులో తీసుకొస్తున్నారు. రెండు వాహనాలలో ముగ్గురు వస్తున్నారు. జేమ్స్ అనే వ్యక్తి పరారులో ఉన్నాడు. త్వరలోనే ఆయనను కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఆయనపై కూడా తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు.